Hare Krishna. అందరికీ కూడా మన భాగవతామృతం కార్యక్రమానికి స్వాగతం అండి. సో కార్యక్రమం మొదలు పెట్టుకునే ముందు ప్రార్థనలు చేద్దాము. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తదో జయముదీరయేత్. శృణ్వతాం స్వకదా krishna పుణ్యశ్రవణకీర్తన హృదయంతస్థో హి అభద్రాణి విధునోతి సుహృత్సతాం. నష్టప్రాయేషు అభద్రేషు నిత్యం భాగవత సేవయా భగవతి ఉత్తమ శ్లోకే భక్తిర్భవతి నైష్టకీ. ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనాశలాకయా చక్షురున్మిళితం येన తస్మై శ్రీ గురవే నమః. శ్రీ చైతన్యమనోభీష్టం స్థాపితం येన భూతలే స్వయం రూపా కదా మహ్యం దదాతి స్వపదాంతికం. వందేహం శ్రీ గురు శ్రీయుతాపదకమలం శ్రీగురున్ వైష్ణవాంశ్చ శ్రీరూపం సాగ్రజాతం సహగణా రఘునాథాన్వితం తాం సజీవం సాద్వైతం సావధూతం పరిజనాసహితం krishna చైతన్యదేవం శ్రీరాధా krishna పాదాన్ సహగణా లలితా శ్రీ విశాఖాన్వితాంశ్చ. హే krishna కరుణా సింధో దీనబంధో జగత్పతే గోపేశ గోపికా కాంత radha కాంత నమోస్తుతే. తప్త కాంచన గౌరాంగే రాధే వృందావనేశ్వరి వృషభానుసుతే దేవి ప్రణమామి హరిప్రియే. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. జయ శ్రీ krishna చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna.
Hare Krishna Prabhuji, దండవత్ ప్రణామాలు.
Hare Krishna Mataji. So
Hare Krishna Prabhuji, దండవత్ ప్రణామాలు ప్రభుజీ.
Hare Krishna, దండవత్ ప్రణామాలు.
పూజ దండ.
Hare Krishna Hare Krishna. So మనము శ్రీమద్ భాగవతము నవమ స్కందంలో 20వ అధ్యాయము. సో భరత మహారాజు యొక్క అద్భుతమైనటువంటి కార్యాలు, ఆయన యొక్క గొప్పతనం గురించి మనము నేర్చుకుంటున్నాం మనం. సో ఏ విధంగా భరత మహారాజు ఆయన 123 అశ్వమేధ యజ్ఞాలు ఆయన చేయడం జరిగిందనమాట. సో వాటి గురించి అంతా కూడా మనము చెప్పుకున్నాము. 133 అశ్వమేధ యజ్ఞాలు ఆయన చేశారు. సో ఆ తర్వాత ఇంకా ఆయన ఏ గొప్ప గొప్ప పనులు చేశారనేది మనం చూద్దాం. తయస్త్రింశతం హ్యస్వాన్ బద్వా విస్మాపయన్ నృపాన్ దౌష్యంతి రత్యగాన్ మాయాం దేవానాం గురుమాయయౌ. లక్ష్మీజీ మాతాజీ అనువాదం భాష్యం చదవండి.
హరే కృష్ణ ప్రభుజీ, దండవత్ ప్రణామాలు. దుష్యంతుని సుతుడగు భరతుడు ఆ యజ్ఞముల కొరకు 3300 అశ్వములను బంధించి ఇతర రాజులందరూ ఆశ్చర్యచకితులను చేశాను. పరమగురుడగు శ్రీహరిని పొందిన కారణమున అతడు దేవతల వైభవమును కూడా అతిక్రమించెను. భాష్యము: దేవదేవుడగు శ్రీకృష్ణుని పాదపద్మములను బడసినవాడు నిక్కముగా సమస్త ఐశ్వర్యములను చివరకు స్వర్గమందలి దేవతల ఐశ్వర్యమునైనను అతిశయింపగలడు. యం లబ్ధ్వా చాపరం లాభం మన్యతే నాధికం తతః. శ్రీకృష్ణుని పాదారవిందములను పొందుట జీవితంలో మహోన్నతమగు కార్యసిద్ధి అగు. హరే కృష్ణ ప్రభుజీ.
హరే కృష్ణ. సో మనం చూసాం భరత మహారాజు అటువంటి స్థితిని పొందారు. దేవతలు కూడా మాకు కూడా కావాలి ఇటువంటి వైభవం అనుకునేంతటి వైభవం భరత మహారాజుకు దొరికింది. ఆ తర్వాత మళ్ళీ భరత మహారాజు తర్వాత మళ్ళీ అంతటి వైభవం ఎవరికి దొరికింది? మళ్ళీ యుధిష్ఠిర్ మహారాజుకి దొరికింది అనమాట. సో మొదటి స్కందంలో వస్తుంది కదా ఇక వర్ణన అంతా కూడా మనకు వస్తుంది. యుధిష్ఠిర్ మహారాజుకి మొత్తం 5గురు, నలుగురు అన్నదమ్ములు, పతివ్రత అయినటువంటి భార్య, సో చక్కని రాజ్యము, మొత్తం భూమండలం మీద అంతా కూడా రాజ్యము, మొత్తం జంబూద్వీపం అంతా కూడా ఆయనకి రాజ్యం కంట్రోల్ అంతా ఉంది.
సో దేవతలు కూడా మాకు కూడా కావాలి అటువంటి ఐశ్వర్యము అనుకుంటారనమాట. సో అదేవిధంగా ఇక్కడ భరత మహారాజు కూడా మొత్తము దేవతల యొక్క వైభవాన్ని కూడా ఆయన మించిపోయారనమాట. ఇంకేంటంటే కనుక ఆయన భయంకరమైన శక్తివంతుడు అనమాట. మొత్తం 3300 అంటే 3300 అశ్వమేధ యజ్ఞం చేయడం కోసం అని చెప్పి అశ్వాలు ఆయన రెడీ చేసి పెట్టుకున్నారంట. సో చేసింది ఆయన 133 యజ్ఞాలే కానీ బట్ 3300 రెడీ చేసి పెట్టుకుంటే అందరూ ఆశ్చర్యపోయారనమాట. 3300 అశ్వమేధ యజ్ఞాలు చేస్తాడే ఏంటి ఈయన అని చెప్పేసి అందరూ కూడా. సో ఆ విధంగా దేవతలందరికంటే కూడా ఆయన మించిపోయారనమాట. మృగాన్ భుక్లదతా కృష్ణాన్ హిరణ్యేనా పరివృతాన్ అదాత్ కర్మణి మష్నారే నియుతాని చతుర్దశ భరతస్య మహత్కర్మ న పూర్వో నాపరే నృపాః నైవా పూర్ణైవ ప్రాప్స్యంతి బాహుభ్యాం త్రిదివం యదా. అల్పశ్రీదేవి మాతాజీ రెండు శ్లోకాలు అనువాదం చదవండి.
హరే కృష్ణ. భరతుడు మష్నారవమును యజ్ఞమును చేసి లేదా మష్నారవమను ప్రాంతమున యజ్ఞము కావించి నల్లని దేహము తెల్లని దంతములు కలిగిన సువర్ణాభరణ భూషితములగు 14 లక్షల ఉత్తమ గజములను దానమిచ్చెను. 29వ శ్లోకం. బహుబలము చే ఎవ్వడును స్వర్గమును పొందనట్లుగా హస్తములతో ఎవ్వడు స్వర్గమును తాకగలడు? భరతుని అద్భుతమగు కర్మలను ఎవ్వడునూ అనుకరింపజాలడు. పూర్వమెన్నడును అట్టి కర్మలను చేయలేదు, భవిష్యత్తులో కూడా ఎవ్వరునూ చేయజాలరు. హరే కృష్ణ.
హరే కృష్ణ. చూడండి ఆయన యొక్క గొప్పతనం గురించి ఎలా చెప్తున్నారు. భాగవతమే వర్ణిస్తోంది అంటే కనుక ఇంకా దాని గురించి ఏం చెప్పాల్సింది ఏమని చెప్పండి. సో ఆయన మొత్తము 14 లక్షల ఉత్తమమైనటువంటి ఏనుగుల్ని ఆయన దానం ఇచ్చారనమాట. దానం ఇచ్చారంటే కనుక ఆయన ఆ యొక్క ఇదివరకు ఏంటంటే కనుక సైన్యంలో ఏముండేవి, ఒకటి ఏనుగుల సైన్యం ఉండేది, అశ్వ సైన్యము, ఆ తర్వాత గజ సైన్యము, ఆ తర్వాత అశ్వ సైన్యము, రెండు ఉండేవన్నమాట. ఆ తర్వాత ఇంకేం ఉండేవి, అశ్వాలతో పాటు రథాలు. సో ఆ తర్వాత మళ్ళీ ఏమిటి, కేవలం ఆ రథాలు ఉండేవి, కొంతమంది నడుచుకుంటూ వెళ్ళేవారు. ఆయన 14 లక్షల ఉత్తమ గజాలని దానం ఇచ్చారంటే గనక ఆయన దగ్గర ఇంకా ఎన్ని ఉండాలి, ఎందుకంటే ఆర్మీలో అన్నమాట. సో ఆయన చేసినటువంటి పనుల్ని ఎవరు కూడా చెప్తారు కదా, నా భూతో నా భవిష్యత్ అన్నట్లు ఇక్కడ ఏమని చెప్పారు, నా పూర్వే నా పరే నృప. సో ఇంతకు ముందు కూడా ఎవరో చేయలేరు, ఇంకెవరు కూడా చెయ్యలేరు అనమాట. ఇంతకుముందు ఎవరు చేయలేరు, ఎవరు కూడా చేయలేరు అనమాట. సో ఆ తర్వాత మొత్తం ఆయన అందరి మీద కూడా ఆయన కంట్రోల్ తీసుకున్నారు. ఆయన అది చెప్తారు మనకి 30వ శ్లోకంలో, కిరాతాహూణాన్ యవనాన్ పౌండ్రాన్ కంకాన్ కసాంగ్యకాన్ అబ్రహ్మణ్యాన్ నృపాశ్చాహాన్ మ్లేచ్ఛాన్ దిగ్విజయే ఖిలాన్.
జిత్వా పురాసురా దేవాన్ ఏరౌ కాంసీ భేజిరే దేవస్త్రీయోరసాం నీతా ప్రాణిభి పునరాహరత్. వాసవి మాత చదవండి.
హరే కృష్ణ ప్రభుజీ. అతడు దిగ్విజయ యాత్ర చేసి కిరాతులను, హూణులను, యవనులను, పౌండ్రులను, కంకులను, కశులను, శకులను, బ్రాహ్మణ వేద ధర్మ విరోధులగు మ్లేచ్ఛులైన రాజులను ఓడించెను లేదా వధించెను. 31. పూర్వము దేవతలను జయించిన పిమ్మట దానవులు రసాతలమును ఆశ్రయించిరి. దేవతల యొక్క భార్యలను, కుమార్తెలను కూడా వారచటకు తీసుకొని పోయిరి. భరతుడు ఆ స్త్రీజనమును వారి సఖీజనముతో పాటుగా దానవుల చెర నుండి తప్పించి దేవతల చెంతకు చేర్చెను. Hare Krishna Prabhuji. Thank you Prabhuji.
Hare Krishna. So భూమండలం మీద ఉన్నటువంటి వాళ్ళ మీదే కాకుండా ఆయన రసాతలంలో ఉన్నటువంటి రాక్షసుల్ని కూడా ఆయన జయించారనమాట. అంటే ఏమిటి, దేవతలు కూడా చెయ్యలేనటువంటి పనుల్ని ఆయన చేయగలిగారు. అంటే ప్రాక్టికల్ గా ఏంటి, దేవతల కంటే కూడా ఆయన చాలా శక్తిమంతుడు అనమాట. సో చెప్పుకున్నాం కదా నిన్న, చిన్నప్పుడు బాలుడి కింద ఉన్నప్పుడు సింహాలతో ఆడుకునేవాడు అంట, సింహాలు కూడా ఏం చేయలేకపోయేవంట ఆయన. సో అంతటి శక్తిమంతుడు అనమాట ఆయన. సర్వాన్ కామాన్ దుదూహాతు ప్రజానాం తస్య రోదసి సమాశ్రినవ సాహస్రీర్దుక్షో చక్రమావర్తయత్. ససమ్రాట్ లోకపాలాఖ్య మైశ్వర్యామధిరాట్ శ్రియం చక్రచాస్ఖలితం ప్రాణాత్ మృషేత్యుపరరామః. లక్ష్మీ పార్వతి మాతాజీ అనువాదం భాష్యం చదవండి రెండు శ్లోకాలు.
హరే కృష్ణ. భరతుడు 27,000 సంవత్సరముల కాలము ధరణి యందు స్వర్గమునందు తన ప్రజలకు సమస్తావసరములకు వసగెను. సమస్త దిక్కుల యందు అతడు తన ఆజ్ఞలను సైనికులను ప్రవర్తిల్ల చేసెను. 33. విశ్వపాలకునిగా భరత చక్రవర్తికి మహారాజ వైభవము, దుర్జేయమగు సైన్యము ఉండెను. పుత్ర పరివారములు అతనికి ప్రాణాస్పదముగా తోచెను. కానీ చివరకు అతడు వీటన్నిటినీ ఆధ్యాత్మిక పురోగతికి అవరోధములుగా తలచిన వాడై వానిని అనుభవించుటను విరమించెను. భాష్యము. భరతుడు అసమానమగు ఐశ్వర్యము, సైన్యమును, పుత్రులను, పుత్రికలను, సమస్త భోగ్య వస్తువులను కలిగి ఉండెను. కానీ అట్టి భౌతిక ఐశ్వర్యములు ఆధ్యాత్మిక పురోగతికి వ్యర్థములని తెలుసుకొనినంతటా అతడు భౌతిక భోగము నుండి విరమించెను. భరతుని అనుసరించుచు ప్రతి ఒక్కడు ఒక వయస్సు దాటిన తరువాత భౌతిక ఐశ్వర్యములు భోగించుటను మాని వానప్రస్థాశ్రమమును స్వీకరించవలెనని వైదిక నాగరికత బోధించుతున్నది. Hare Krishna. Thank you.
So మనకి శ్రీమద్ భాగవతంలో ఇటువంటివి చాలా వర్ణనలు వస్తూ ఉన్నాయి. మనము పృథు మహారాజు గురించి చూసాము, ఆ తర్వాత మనం యుధిష్ఠిర్ మహారాజు గురించి చూసాము, ఆ తర్వాత భరత మహారాజు గురించి చూసాము, ఆ తర్వాత Parikshit మహారాజు గురించి చూసాము. సో ఇలాగ గొప్ప గొప్ప రాజులు అన్నమాట. వృషభదేవుడు గురించి చూసాం మనము. ఆ తర్వాత ఇంకా చాలా గొప్ప గొప్ప రాజులు అందరూ కూడా అన్నమాట. వాళ్ళ దగ్గర లేనిదంటూ ఏదీ లేదు.
ధ్రువ మహారాజ్.
ప్రాక్టికల్ గా పెద్ద పెద్ద రాజ్యాలు, సామ్రాజ్యాలు, వాళ్ళకి కావలసినటువంటి భోగ్య వస్తువులు, ఎవరు ఎదురు చెప్పేవాళ్ళు లేరు, అన్ని రకాలుగా ఉన్న యయాతి గురించి కూడా చూసాం మనం కూడా. సో ఎవరు ఎదురు చెప్పేవాళ్ళు లేరు. అంతటి రాజ్యము భోగము అన్నీ ఉన్నా సరే వాళ్ళు వాటిని అన్నిటినీ కూడా ఎలాగ వదిలిపెట్టేశారు? ఒక చిన్న గడ్డి పోచలాగా తీసిపెట్టి దాన్ని అంతా కూడా వదిలిపెట్టేశారు చివరికి. సో భాగవతం మనకి పదే పదే ఎందుకు ఇవన్నీ చెప్తున్నారు ఇంతలాగా అంటే కనుక మనం నేర్చుకోవాలన్నమాట. సో ఏదో చేస్తాం మనం జీవితం ఉన్నంత వరకు కూడా కర్మ చేయాలి కాబట్టి, గృహస్థి కింద ఉంటే కనుక రకరకాల పనులు చేయాలి, ధనార్జన చేయాలి, కుటుంబాన్ని పోషించాలి, ఇవన్నీ కూడా చేయాలి, తప్పదు. సో మామనుస్మర యుధ్యచ చెప్పారు కదా శ్రీకృష్ణ భగవానుడు, అన్ని వదిలిపెట్టి వెళ్ళమని చెప్పలేదు. arjuna డు కూడా ఏం చెప్పారు? యుద్ధం చేయమని చెప్పారు. కానీ ఏంటి, krishna ని తలుచుకుంటూ యుద్ధం చేయమన్నారు. కానీ Pandavas ఏం చేశారు? ఎప్పుడైతే కనుక శ్రీకృష్ణ భగవానుడు యొక్క భౌతిక ప్రపంచాన్ని వదిలిపెట్టి తన యొక్క ఆధ్యాత్మిక ప్రపంచాన్ని వెళ్ళిపోయారు అని చెప్పేసి arjuna డు ఎప్పుడైతే కనుక యుధిష్ఠిర్ మహారాజుకి చెప్తారో ఏం చేస్తారండి యుధిష్ఠిర్ మహారాజు? వెంటనే అంత పెద్ద రాజ్యము అంతా అన్నీ ఉన్నా సరే వెంటనే వదిలిపెట్టేశారండి. వదిలిపెట్టేసి మామూలు వస్త్రాలు ధరించేశారు, రాజరిక దుస్తులు అన్నీ కూడా వదిలిపెట్టేశారండి. తన తమ్ముళ్ళతో కూడా మాట్లాడలేదు, భార్యతో కూడా మాట్లాడలేదు, ఏం చెప్పలేదు. చెప్పకుండా ఆయన ఉత్తర దిక్కుగా నడవడం మొదలుపెట్టారు. తమ్ముళ్ళు కూడా చూసి ఓ అన్నగారు వెళ్ళిపోతున్నారు కదా అని చెప్పేసి వాళ్ళు కూడా ఆయనతో పాటే ఉత్తర దిక్కుగా ఆయన వాళ్ళు కూడా ఆ యుధిష్ఠిర్ మహారాజుతో పాటు నడవడం మొదలుపెట్టారు. వెళ్ళడానికి ముందు Parikshit మహారాజుని కృపాచార్యుడి యొక్క ఆధ్వర్యంలో ఉంచి ఆయన్ని రాజ్యాభిషక్తుని చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. సో కాబట్టి భాగవతం పదే పదే ఏం చెప్తుంది అంటే కనుక, మీరు జీవితంలో ఎన్ని సంపాదించినా ఏం చేసినా సరే ఎప్పుడైతే కనుక సరైన సమయం వచ్చిన తర్వాత ఏం చేయాలి మనము? వాటిని అన్నిటినీ కూడా వదిలిపెట్టి మనము భగవంతుడి దగ్గరికి, భగవంతుడి యొక్క భక్తిలో పూర్తిగా నియుక్తం అవ్వడానికి మనము సరైనటువంటి చర్యలు తీసుకోవాలి. ఇదే భాగవతం పదే పదే చెప్తుంది. ఇక్కడ భరత మహారాజు యొక్క వృత్తాంతం కూడా అదే చెప్తుంది మనకి. అంతటి ఐశ్వర్యం, దేవతల్ని మించిన ఐశ్వర్యం, ప్రాక్టికల్గా ఏంటంటే కనుక 10 లోకాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఆయన ముందు ఎవరూ నిలబడలేరు. రసాతలంలో ఉన్న వాళ్ళని జయించారు అంటే కనుక ఏంటి, ఇంకా కింద ఉన్న మధ్యలో ఉన్న వాళ్ళందరినీ కూడా జయించారండి. ఆ తర్వాత పైన దేవతా లోకాల్లో దేవతలు కూడా వాళ్ళ భార్యలను విడిపించుకోలేకపోతే ఆయన వెళ్ళి విడిపించి ఇచ్చారంటే ఏంటి, దేవతల కంటే కూడా ఆయన శక్తివంతుడు. మొత్తం 10 లోకాల్లో కూడా ఆయన శక్తివంతుడైనా అంత ఐశ్వర్యం ఉన్నా ఏది కావాల్సి వచ్చి చేసినా సరే ఏమైంది, ఆయన వాటిని అన్నింటినీ కూడా వదిలిపెట్టి భగవంతుడి మీద అంత శక్తివంతుడు కూడా ఏం చేశారు, భగవంతుడికి ఆయన సాన్నిధ్యాన్ని పొందడానికి ప్రయత్నించారనమాట. ప్రభుపాద గారు అదే చెప్తున్నారు అనమాట. ఒక వయసు దాటిన తర్వాత ఏం చేయాలి మనము, 50-60 దాటిన తర్వాత కూడా మనం వేలాడి పెట్టుకుని ఉండకూడదు. నా ఇల్లు, నా వ్యాపారము, నా ఉద్యోగము, నా ఇంట్లో వీళ్ళందరూ కూడా నా అజమాయిషీలో ఉండాలి, నేను చెప్పినట్టు వినాలి, తాళం చెవులు, బీరువా తాళం చెవులు నా దగ్గరే ఉండాలి, సో ఇవన్నీ కూడా ఉండకూడదు. ఇంకా మెల్లగా వీటిని అన్నింటినీ కూడా వదిలిపెట్టి ఏం చేయాలి మనము, భగవంతుడికి సేవ చేయడానికి ప్రయత్నించాలన్నమాట. తస్యాసన్ నృపవైదర్భ్య పత్న్యా స్త్రీస్త్రా సుసుమ్మత జఘ్నస్త్యాగాభయాత్ పుత్రాన్ నానురూపాయితీరితే. తస్యైవం వితతే వంశే తదర్థం యజతః సుతం మరుత్స్తోమేన మరుతో భరద్వాజాముపాదుదుః దధుః. సునీత మాతాజీ చదవండి 2 శ్లోకాల అనువాదం.
హరే krishna. హరే krishna. Parikshit మహారాజా, అదే కదా ప్రభుజీ. భరతునికి ముగ్గురు చక్కని భార్యలు ఉండిరి. వారు విదర్భ రాజపుత్రికలు. రాజునకు అనురూపులు కానట్టి పుత్రులను ప్రసవించినందున తమను భర్త విశ్వాసహీనులుగా తలచి త్యజించునని భావించిన వారై వారు తమ సంతానమును సంహరించిరి. 35th శ్లోక. ఈ రీతిగా తన వంశము భగ్నమగుట వలన భరతుడు పుత్రుని బడియుటకై మరుత్సోమను మరుత్సో మమనెడి యజ్ఞమును నిర్వహించెను. మరుత్తులు అతని ఎడ సంతుష్టి చెందిన వారై అతనికి భారద్వాజుడను పుత్రుని వసగిరి. హరే కృష్ణ.
హరే కృష్ణ. సో ఆయనకి పుత్రులు కలిగారు కానీ బట్ ఏమైందంటే కనుక వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క రూపం ఆయన రూపంలో లేరని, ఎక్కడ మా భర్త మమ్మల్ని వదిలేస్తారు అని చెప్పేసి తల్లులే ఆ పుత్రుల్ని త్యజించారు, సంతానాన్ని సంహరించారు అని చెప్పి చెప్పడం జరిగిందనమాట. సో ఆ తర్వాత ఆయన మరుత్త సోమ అనేటువంటి యజ్ఞం చేస్తారు. ఆ యజ్ఞంలో దేవతలు తీసుకొచ్చి భరద్వాజ అనేటువంటి ఒక అతన్ని కుమారుడి కింద యజ్ఞం ద్వారా ఇస్తారనమాట. ఇప్పుడు ఆ భరద్వాజుడి యొక్క జన్మ ఎలా జరిగిందని చెప్పేసి మనకి వచ్చే శ్లోకాల్లో చెప్తున్నారు. అంతర్వత్న్యాం భాతృపత్న్యాం మైథునాయా బృహస్పతిః ప్రవృత్తో వారితో గర్భం సప్త్వా వీర్యాముపాసృజత్. సుబ్రహ్మణ్య ప్రభు చదవండి.
హరే కృష్ణ ప్రభుజీ. బృహస్పతి తన సోదరుని భార్యయు గర్భవతియునగు మమత ఎడ ఆకర్షితుడై ఆమెను సంభోగించెను. గర్భస్థ శిశువు దానిని వారించగా బృహస్పతి వానిని శపించి బలవంతముగా మమత గర్భమున వీర్యమును విడచెను. భాష్యం: భౌతిక జగత్తునందు కామవేగము ఎంత ప్రబలమైనదనగా దేవతల పురోహితుడు పరమ విద్వాంసుడు నగు బృహస్పతి కూడా గర్భవతి యగు తన సోదరుని పత్నితో సంభోగింపగోరెను. ఇట్టిది దేవతా సంగమునందైనను జరుగునన్నచో ఇక మానవ సంగమును గూర్చి నేరుగా చెప్పునదేమున్నది? ప్రబలమగు కామ వేగము బృహస్పతి వంటి విద్వాంసుడైనను కలత పెట్టగలదు. హరే కృష్ణ ప్రభుజీ.
హరే కృష్ణ. సో బృహస్పతి అంతటా ఆయనే యొక్క కామవేగాన్ని తట్టుకోలేకపోతే కనుక మామూలుగా మానవ మాత్రలో మనంత చెప్పండి. అందుకే మనకి ఏం చెప్పారు, మనకి రూపగోస్వామి మనకి చెప్పారు, వాచో వేగం మనసా క్రోధ వేగం జిహ్వా వేగం ఉదరోపస్థ వేగం ఏతాన్ వేగాన్ యో విషహేత ధీర పృథ్వీం సవిద్య సశిష్యతే. సో మొత్తం 6 రకాలైనటువంటి వేగాలను ఎవరైతే కనుక నియంత్రించుకోగలరో వాళ్ళు మాత్రమే గురువు అవ్వడానికి వాళ్ళకి అర్హత ఉంది. వాచో వేగం, వాచో అంటే కనుక మన యొక్క మాటని నియంత్రించుకోగలగాలి. తర్వాత మనసును నియంత్రించుకోగలగాలి. తర్వాత కోపాన్ని నియంత్రించుకోగలగాలి. తర్వాత నాలిక, అది ఇది కావాలని అడుగుతుంది రకరకాల పదార్థాలన్నీ కూడా. సో దానికి నాలిక నియంత్రించుకోగలగాలి.
తర్వాత ఉదరము, ఆకలి, దాన్ని నియంత్రించుకోగలగాలి. ఆ తర్వాత జననేంద్రియాలు, వాటిని నియంత్రించుకోగలగాలి. మొత్తం ఈ ఆరింటిని కూడా ఎవరైతే కనుక నియంత్రించుకోగలరో వాళ్ళు మొత్తం ప్రపంచం భూమి మీద ఉన్న వాళ్ళందరినీ కూడా వాళ్ళు శిష్యుల కింద చేసుకోవడానికి వాళ్ళకి అర్హత ఉందన్నమాట. సో కాబట్టి గురువుకు ఉండాల్సినటువంటి ఆరు రకాలైనటువంటి వేగాలను నియంత్రించుకోగలగడం అన్నమాట. సో ఇక్కడ బృహస్పతి ఆయన ఆ యొక్క కామవేగాన్ని ఆయన నియంత్రించుకోలేకపోయారు అని చెప్పి చెప్తున్నారు అనమాట. తం త్యక్తు కామాం మమతాం భార్తు త్యాగా విసంకితాం నామ నిర్వాచనం తస్య శ్లోకమేనం సురాచుగుః. జయలక్ష్మి మాతాజీ చదవండి. ప్రభాతి మాత చదవండి.
హరే కృష్ణ ప్రభుజీ. అక్రమ సంతానమునకు జన్మనిచ్చిన కారణమున తనను భర్త త్యజించినని భయపడినదై మమత ఆ పుత్రుని వదిలివేయ తలచెను. కానీ అప్పుడు దేవతలు ఆ బాలునికి నామకరణం చేసి సమస్యను పరిష్కరించింది. శ్రీల ప్రభుపాదుల వారి భాష్యం. శ్రీల ప్రభుపాదకి జై. శిశువు జన్మించినప్పుడు వేదశాస్త్రమును అనుసరించి జాతకర్మ, నామకరణము వంటి సంస్కారములను చేయవలసి ఉండను. కానీ వారి యందు బ్రాహ్మణులు శిశు జన్మానంతరము జ్యోతిషణము అనుసరించి జాతక చక్రము తయారు చేయవద్దురు. కానీ మమత ప్రసవించిన శిశువుని బృహస్పతి వలన అక్రముగా జన్మించినట్టు వాడు ఏలనయన మమత ఉతాద్యునికి భార్య అయినను బృహస్పతి ఆమెను బలవంతంగా గర్భవతిని చేశాను. కనుక బృహస్పతియే ఆమెకు భర్త. వైదిక సంస్కృతిని అనుసరించి భార్యాభర్తలు యొక్క సంపత్తిగా పరిగణింపబడును. అక్రమ సంబంధము వలన పుట్టిన పుత్రుడు ధ్వజ అనబడును. అట్టి పరిస్థితుల్లో ధర్మానుసారము శిశువునకు నామకరణము చేయుట కఠిన కార్యము. అందువలన మమత చింతితురాలయ్యను. కానీ దేవతలు అతనికి భరద్వాజుడని తగిన నామకరణం కావించరు. అక్రమ సంతానమైన ఆ బాలును మమత బృహస్పతి ఇరువురును పోషింపవలసి ఉన్నదని అది సూచించు. Hare Krishna Prabhu. Thank you Prabhuji.
భరద్వాజమిమం భరద్వాజం బృహస్పతే యాతౌ యదుక్త్యా పితరౌ భరద్వాజాస్తతస్త్వయం. ప్రభావతి మాత చదువు.
హరే కృష్ణ ప్రభుజీ. బృహస్పతి మమతతో, ఓసి మూర్ఖులారా, ఈ బాలుడు ఒక పత్నికి పరపురుషుని వీర్యస్థలము వలన జన్మించినప్పటికీ ఇతనిని నీవు పోషింపుము అని పలుకగా, ఆమె అతనితో, ఓ బృహస్పతి, నీవే ఈ బాలుని పోషింపుము అని ప్రత్యుత్తరం ఇచ్చెను. ఈ ప్రకారముగా పలికినంతటా వారిరువురును వెడలిపోయిరి. ఆ విధముగా ఆ బాలుడు భరద్వాజుడని తెలియబడెను. హరే కృష్ణ మాతాజీ, ప్రభుజీ.
చోద్యమానాసురైరేవం మత్వా వితతమాత్మజం వ్యసృజన్మో జన్మారుతో బిభ్రన్ దత్తోయం వితతేన్వయం. లక్ష్మీ పార్వతి మాత చదవండి.
హరే కృష్ణ ప్రభుజీ, నేను చదవనా ప్రభు?
నేను చెప్తాను. మల్లేశ్వరి మాత చదవండి.
హరే కృష్ణ ప్రభుజీ. బాలుని పోషింపుని దేవతలు ప్రేరేపించినప్పటికీ అతనిది అక్రమ జన్మమైన కారణమున మమత అతడు నిరర్ధకుడని భావించి త్యజించెను. మరుత్తులు ఆ బాలుని పెంచిరి. సంతానము లేనందున భరతుడు నిరాశ చెందగా వారు ఆ బాలుని అతనికి పుత్రునిగా ఒసగిరి. భాష్యము: ఉన్నత లోకములలో త్యజింపబడిన వారు మత్స్యలోకమునందు మహోన్నత వంశంలో జన్మించుటకు అవకాశమును పడయగలరని ఈ శ్లోకము వలన తెలియవచ్చుచున్నది. శ్రీమద్భాగవతమునందరి పూర్ణ వంశము అను నవమ స్కందములోని 20వ అధ్యాయం నాకు భక్తి వేదాంత భాష్యము సమాప్తము.
హరే కృష్ణ హరే
హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. సో ఈ విధంగా భరత మహారాజ్ యొక్క గొప్పతనం మనకి ఈ యొక్క అధ్యాయంలో చెప్పడం జరిగిందనమాట. సో ఆయన ఎంతో గొప్ప కార్యాలు చేశారు. ఆయనలాగా అంతటి గొప్ప రాజు, అంత శక్తివంతుడు ఇంతకు ముందు కూడా ఎవరు రాలేదు, ఇంకెవరు కూడా రారు అని చెప్పి భాగవతమే ధృవీకరిస్తుంది అనమాట. అంతటి శక్తివంతుడు అనమాట ఆయన. సో తర్వాత మనము భరత మహారాజు యొక్క వంశం గురించి వచ్చే